హలో ఆంధ్రప్రదేశ్, హాయ్ తెలంగాణ. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరి ఈరోజు ఇన్ఫినిటోతో కలిసి వ్యాపారం చేస్తే ఎలాంటి లాభాలు కలవు అనేది, మరి ఈరోజు ఏ వ్యాపారం చూసినా పూర్తిగా లోకల్ కాంపిటీషను, కార్పొరేట్ కాంపిటీషను, మరి ఆన్లైన్ కాంపిటీషను, ఇలా ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం, అప్డేట్ అవ్వలేకపోవడము, అప్డేట్ అయినా వర్కౌట్ కాకపోవడము, ఈ సమస్యలతోటి మనం కొట్టుమిట్టాడుతున్నాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇన్ఫినిటోతో కలిసి పని చేయడం వల్ల మరి వ్యాపారస్తులకు, ముఖ్యంగా లోకల్ వ్యాపారస్తులకు మరి ఎలలేని వెలకట్టలేనన్ని లాభాలు కలవని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మరి కారణం, ఈరోజు వెలవెలబోతున్న లోకల్ వ్యాపారులకు ఒక కాంపిటీటర్కు ధీటుగా వారిని ఇటు డిజిటల్ మార్కెటింగ్లోను, అటు టెక్నికల్గా సేల్స్ రంగంలో, మరి క్వాలిటీలో అన్నీ కూడా టీం వర్క్ లాగా ఇన్ఫినిటో మనకు అందించబోతుంది. ఈ అందించే ప్రక్రియను మీరంతా కూడా ఒక ట్రాక్లో అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే మనకు పూర్తి అవగాహన, విజయ అవకాశాలు ఉంటాయి. మరి ఈ రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా కొత్త వ్యాపారం చేయాలి అంటే ఎవరికైనా కూడా మీకు డిజిటల్లో పూర్తి పూర్తి సపోర్ట్ కానీ, మీరు చేసుకునే కేపబిలిటీ కానీ, ఆన్లైన్లో వచ్చే లీడ్స్ను ఆఫ్లైన్లో క్లోజ్ చేసే విధంగా కానీ మీరు ఉన్నప్పుడు మాత్రమే మీ వ్యాపారం సక్సెస్ అవుతుంది. మీరు వ్యాపారంలో ముందుకు పోతున్నాం అన్న విషయం మనందరికీ తెలిసిందే. మరి ఇప్పుడున్న ఈ టఫ్ కాంపిటీషన్లో ఒక లోకల్ వ్యాపారులు, ఈవెన్ మనం ఒక కిరాణం తీసుకున్నా, ఒక క్లాత్ షాప్ తీసుకున్నా, ఒక కంగనాలు కానీ, ఇలా ఏ షాపులు కూడా మరి కొట్టుమిట్టాడుతూ వాటికి ఒక నెక్స్ట్ ఫ్యూచర్ మరి ఏ విధంగా నేను దీన్ని అధిగమించగలను అనేది ఎక్కడ కూడా ఎవరికి కూడా అంతు చిక్కని పరిస్థితి అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో అదే కొట్టుమిట్లాడుతున్న, చితికిపోతున్న లోకల్ వ్యాపారులు కనుక ఇన్ఫినిటోతో కలిసి పనిచేస్తే వారికి అద్భుతమైన వ్యాపార అవకాశము, భవిష్యత్ అభివృద్ధి ఇలా ఎన్నో ఎన్నో రకాలుగా మనకు ఏర్పడుతుంది. ఓ మున్ మున్నా గారు welcome అండి. Good, what about you? It is running in nice, excellent, super. So మీరు చాలా రోజుల గ్యాప్ తర్వాత మళ్ళీ జే కలవడం జరుగుతుంది. మనం జూమ్ మీటింగ్ల మీద ఈ మధ్య యూట్యూబ్ అనేది ఒకరోజు యూట్యూబ్, ఒకరోజు జూమ్ మీటింగ్ అనేది చూస్తున్నాం. మరి ఇది కాకుండా ఈ మధ్యలో టూర్స్ ఎక్కువ వెళ్ళవలసి వస్తుంది. టూర్కి వెళ్ళడం వల్ల కూడా ఈ లైవ్ కార్యక్రమాలు మొన్న కాశీ ఒక వన్ వీకు, మరి లోకల్ టూర్లు కూడా అంటే బిజినెస్ పనుల మీద ఖమ్మం, భూపాలపల్లి, ఉమ్మడి వరంగల్ జిల్లా మొత్తము, మీ నిజామాబాదు, కోరుట్ల, జగిత్యాలకు త్రీ డేస్ వెళ్ళడము, ఆ తర్వాత ఈ ఫోర్ డేస్ నుండి కూడా జాతర, ఇలా కొంత మధ్యలో యూట్యూబ్ లైవ్లు అనేది గ్యాప్ రావడం జరుగుతుంది. మరి వ్యాపారం మాత్రం చాలా చక్కగా మరి ప్రతి ఒక్కరు కూడా మేము చేస్తామని ముందుకు వస్తున్నారు. ప్రతి ఇప్పుడు ఉమ్మడి జిల్లాలో జోనల్ ఆఫీస్తో పాటు ప్రతి జిల్లా బైఫర్కేషన్ అనే జిల్లా కూడా మనం ఇన్ఛార్జీలను, మరి నియోజకవర్గ ఇన్ఛార్జీలు మరియు మండలాల ఇన్ఛార్జీలు ఇచ్చి ఎవరికి కూడా బర్డెన్ కాకుండా ఒక టీం వర్క్ లాగా ఎక్కడి వాళ్ళు అక్కడ డెవలప్ అయ్యే విధంగా చేస్తూ మరి కొత్త ప్రోగ్రామ్స్ కూడా యాడ్ చేయడం జరిగింది. దాదాపు మనకు ఇరవై నుండి ముప్పై వరకు మండల ఇన్ఛార్జీలు, మరి ఖమ్మములో షార్ట్లీ ఆఫీస్ ఓపెనింగ్ ఉంది, మరి భూపాలపల్లి ఇంకా కొందరి దగ్గరికి వెళ్ళేది ఉంది, కామారెడ్డి కూడా అయిపోయినట్టే. మరి ఇలా అన్ని జిల్లాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఈ కాశీ పర్యటన ఒకటి, సమ్మక్క జాతర ఒకటి, ఈ ట్వంటీ సిక్స్ జనవరి మధ్యలో ఈ గ్యాప్ అనేది రావడం జరిగింది. మరి లేకుంటే ఇప్పటివరకు ముందుకెళ్ళు. అతి త్వరలోనే మరి మిగిలిన ప్రాంతాలు కూడా మనం ఇన్ఛార్జీలను, జోనల్ హెడ్లను రిక్రూట్ చేసి మన సర్వీసులను, సేవలను ప్రతి ఏరియాలో కూడా అందించేందుకు పూర్తి సన్నద్ధాలు జరుగుతున్నాయి. మరి ఎందుకంటే మార్కెట్లో ఏ వ్యాపారాలు కూడా అంతంత మాత్రమే, మరి ఏం చేయాలని దిక్కుతోచని పరిస్థితిలో మరి ఎస్ మన ఇన్ఫినిటో సపోర్ట్ ద్వారా ఆ బిక్కు బిక్కుమని ఉంటున్న ఆ వ్యాపారస్తులకు ఒక మనోధైర్యం అనేది రావడం జరుగుతుంది. Karimnagar, Siddipet, Sircilla has become a big village. Yes, ఇప్పుడే నేను సిరిసిల్ల అతనితో కూడా మాట్లాడడం జరిగింది. అక్కడ అతను కూడా ఒక వన్ వీక్ ఏదో బాంబే పోతున్నట్ట, రాగానే రమ్మన్నారు. అట్లా ఫుడ్ డెలివరీ ప్రత్యేకించి స్టార్ట్ కాదండి మున్నా గారు, అది అందులో ఒక టాపిక్. మరి ఫుడ్ డెలివరీ అంటే మనం అక్కడ హోటల్స్ను ఎన్రోల్ చేయాలి, యాప్ డౌన్లోడ్ చేపియాలి హోటల్ వాళ్ళ సెల్లులో, డోర్ డెలివరీ దాంట్లో డోర్ డెలివరీ యాప్ చేయాలి. అప్పుడు మాత్రమే మనం ముందుకు పోగలుగుతాం. సో ఒక ట్రాక్ వెనక ఒక ట్రాక్ వస్తూనే ఉంటుంది. చూడండి, కరీంనగర్లో మీరు కస్టమర్లకు మనం అన్ని సర్వీసులు ఇస్తూ మరి వారికి హెల్త్, మరియు ఎడ్యుకేషన్లో కేజీ టు పీజీ, మరి ఫైనాన్స్ టాపిక్స్, లీగల్ సర్వీసెస్, మరి ఇవన్నీ యాడ్ చేసుకుంటూ పోవడం జరిగింది. ఇప్పుడు మనకు రియల్ ఎస్టేట్లో కూడా రెండు కొత్త అప్డేట్లను యాడ్ చేయడం జరిగింది. అందులో ఒకటి, ఎవరైనా అపార్ట్మెంట్ ఉంటే వాళ్ళు కిరాయికి ఇచ్చి అమెరికా కానీ ఎక్కడో లాంగ్లో ఉన్న పరిస్థితుల్లో ఆ మెయింటెనెన్స్ ప్రతి వన్ ఇయర్ ప్యాకేజ్లో త్రీ మంత్స్కి ఒకసారి కూడా మన కంపెనీ పర్సన్స్ వెళ్ళి అక్కడ ఆ కిరాయికి ఇచ్చిన ఇల్లును మొత్తం కూడా వీడియో చూపించి, వీడియో కాల్లో చూపించడం, మాట్లాడడం జరుగుతుంది. మరి రెంట్ వాళ్ళు ఏదైనా డ్యామేజ్ చేస్తే వాటిని రికవర్ చేయడం, రెంట్ వాళ్ళు పే చేయకుండా వెళ్తే వాళ్ళను వాకప్ చేయడము, ఇలా.
All over the state. ఆంధ్రలో కూడా స్టార్ట్ అవుతుందండి. నేను వెళ్ళడమే లేట్ అవుతుంది, ఎందుకంటే ఆంధ్ర వెళ్ళాలంటే వన్ వీక్ చేయాలి. చాలామంది షెడ్యూల్స్ ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా ఈ టెన్త్ తర్వాత నైన్త్ వరకు నాకు పర్సనల్ ఇక్కడ కమిట్మెంట్స్ చేయడం జరిగింది షెడ్యూలు. ఈ టెన్ డేస్లో ఇక్కడ షెడ్యూల్ కంప్లీట్ చేసుకొని ఆంధ్ర కూడా ఒక టెన్ డేస్ షెడ్యూల్ ఫిక్స్ అవుతుంది. ఫిబ్రవరి పది వరకు తెలంగాణలో పూర్తిగా పర్యటించేది ఉంది. మరి ఫిబ్రవరి టెన్త్ తర్వాత నుండి దాదాపు ట్వంటీ వరకు అప్రాక్సిమేట్లీ ఆంధ్రలో పర్యటన ఉంటుంది. అక్కడ ఆ వారిని అంతా కూడా బలోపేతం చేసి ఆల్రెడీ ఓరల్ టాక్స్ అంతా కన్ఫర్మేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ముందుకు పోతుంది. సో మున్నా గారు, రియల్ ఎస్టేట్లో ప్రాపర్టీ సేఫ్ అనే ఒక టాపిక్ను అప్డేట్ చేయడం జరిగింది. అందులో రెండు ప్రోగ్రామ్స్, ఒకటి అపార్ట్మెంట్ ఏదైనా హౌస్ ప్రాపర్టీని రెంట్కి ఇచ్చినప్పుడు ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి వాళ్ళకు వన్ ఇయర్ ప్యాకేజ్ కింద వీడియోస్ చూపించి వాళ్ళకు వీడియో కాల్స్, అక్కడ ఏదైనా డ్యామేజ్ అయితే రికవరీ, రెంట్ కానీ పేమెంట్లు చేయకుండా వాళ్ళు కాల్ చేసి వెళ్తే వాటిని కూడా కవర్ చేయడం. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో అమెరికాలో బాంబేలో ఉంటారు, అక్కడ నుండి ఇక్కడికి రావడం వాకప్ చేయడం అంటే రెంట్ వాళ్ళు కూడా అడ్వాంటేజ్ తీసుకుంటారు. కాబట్టి ఇలా ఒక కొత్త అప్డేట్ను తీసుకురావడం జరిగింది. దాంతోపాటు ఓపెన్ ప్లాట్లు కూడా మన కంపెనీ వన్ ఇయర్ ప్యాకేజ్ కింద త్రీ మంత్స్ ఒకసారి video call and WhatsApp sending కూడా చేయడం జరుగుతుంది. అప్పుడు మనకి ఎంతైతే కస్టమర్లు ఉన్నారో అంతకంటే ఎక్కువ రేట్లలో మనం కస్టమర్లకు సర్వీసులు ఇచ్చే విధంగా ఇటు ఓపెన్ ప్లాట్లు, ఇటు హౌస్ ప్రాపర్టీ అపార్ట్మెంట్స్ కూడా మనం మన కంపెనీ స్పెషల్ సర్వీస్ అనేది ఉంది. అదేవిధంగా ఎడ్యుకేషన్లో six to degree any degree వరకు కూడా మరి విజిటింగ్ ఎవ్రీ మంత్ గైడెన్స్ ఈ ప్రోగ్రాంలు కూడా ఎక్కడా లేని విధంగా ఉన్నాయి.
ఓకే అండి మున్నా గారు, మీరు మొదటి నుండి ఫుడ్ డెలివరీ నేను చూస్తా అంటున్నారు. తప్పకుండా మరి సిరిసిల్లకి వెళ్ళే ముందు ఆన్ the way Karimnagar కాబట్టి కరీంనగర్లో కూడా ఒకసారి మనం ఫిజికల్గా కలిసే ప్రయత్నం చేద్దాం. నేను మీకు టైం చెప్తాను, వచ్చే ముందు వన్ డే ముందు కాల్ చేస్తాను. షెడ్యూల్ ప్రకారం ఎప్పుడని నేను చెప్పలేను. ఇటు కామారెడ్డి కానీ, ఇటు సిరిసిల్ల కానీ, నిజామాబాద్ కానీ టూర్లప్పుడు మీకు ఆన్ the way కాబట్టి మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాను. అక్కడ కలిసి మాట్లాడదాం. ఓకే అండి, thank you అండి మున్నా గారు. మరి సో ఈ విధంగా ఒక కార్పొరేటుకు ధీటుగా లోకల్ వ్యాపారులను డెవలప్ చేస్తూ ఈవెన్ దో ఒక జిప్టోకు కూడా, అంటే కాలనీస్లో కూరగాయలు అమ్మేవారు కూడా ఈరోజు వ్యాపారం సరిగా నడవడం లేదని జిప్టో, బ్లింకిట్ లాంటి వాటిలలో ఆర్డర్ పెట్టుకోవడం వల్ల వీళ్ళకు వ్యాపారం నడవడం లేదని. మరి అలాంటి లోకల్లో కూరగాయలు అమ్మే కాలనీలో అమ్మేవారికి కూడా మన కంపెనీ యాప్స్ రెంట్కి ఇవ్వడం అంటే ఒక వ్యాపార రంగ చరిత్రలోనే యాప్లు కిరాయికి ఇవ్వడము, ఒక వన్ ఇయర్ ప్యాకేజు కేవలం వన్ థౌజండ్ రూపీస్కి ఇవ్వడం అంటే అది ఒక అద్భుతం, అత్యద్భుతం అని చెప్పచ్చు. మరి అదే కనుక ఒక కూరగాయల వాళ్ళు కానీ ఎవరైనా ఒక డోర్ డెలివరీ యాప్లు కనుక ఓన్గా తీసుకోవాలంటే మినిమం లక్షల పైన ఖర్చు అవుతుంది. మరి పర్ ఇయర్ మెయింటెనెన్స్ తీసుకుంటారు. దాని తర్వాత అడ్వర్టైజ్మెంట్ కూడా మనమే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలా కాకుండా అడ్వర్టైజ్మెంట్ సంబంధం లేకుండా, మెయింటెనెన్స్ సంబంధం లేకుండా మన కంపెనీ మన అందరి డెవలప్మెంట్ కోసం పనిచేస్తుంది. కాబట్టి మనదొక అద్భుతమైన ప్రోగ్రాము, అద్భుతమైన డిజైనింగు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇటు లీగల్ సర్వీసు, లీగల్ సెల్లో కూడా మనకు కంపెనీ నుండి అథెంటిక్తో మనం ముందుకు అడుగుడు వేయడం జరుగుతుంది. మరి మీలాంటి ఒక టీం మనమంతా కలిసి పనిచేసేటప్పుడు ఒక అద్భుతమైన ప్రోగ్రాము మనం డిజైన్ చేయవచ్చు. ఈరోజు ఎవరికి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ముందుకెళ్లకుండా అందరూ టీం వర్క్ లాగా ఒక సిస్టమేటిక్గా ఇటు రాష్ట్ర స్థాయిలో నుండి, జిల్లా నుండి మరి ఎంతో ఒడిదుడుకులకు ఓర్చి దీన్ని ఒక ట్రాక్ మీదకి తీసుకొస్తుంది Infinito multi services T G and A P. ఇక్కడ ఒక అద్భుతమైన డిజైనింగ్ కావచ్చు, అద్భుతమైన ప్రోగ్రాం కావచ్చు, అద్భుతమైన కళా సంపద అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా మనం చేస్తున్న ప్రతి ఒక్క సర్వీస్లో కూడా ప్రజల్లో మనకంటూ ఒక ప్రత్యేకత ప్రత్యేకమైన ప్రోగ్రాంతో ముందుకు పోవడం జరుగుతుంది. ఎప్పుడైతే లోకల్ వ్యాపారులకు సపోర్ట్ చేసి మనం బిజినెస్కి వెళ్తామో అప్పుడు లోకల్ వ్యాపారులంతా కూడా మన యాక్టివిటీస్ తోటే ముందుకు పోగలుగుతారు. ఇందులో ఏదైనా డౌట్స్ ఉన్నా కంపల్సరీ ఫిజికల్గా జైన్ ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఇలా చేస్తున్న ఈ క్రమంలో మరి లోకల్ వ్యాపారులకు, లోకల్ సమాజానికి ఒక అద్భుతమైన ప్రక్రియలాగా కనబడుతుంది. అలాంటి తరుణంలో మనమంతా కూడా కలిసి ఈ డిజిటల్ రంగుల మాయా ప్రపంచాన్ని అధిగమించాల్సిన బాధ్యత కూడా మనపై ఉన్నదని సంపూర్ణంగా చెప్పడం జరుగుతుంది. ఇకపోతే అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని మీరంతా కూడా ఆ జిల్లా, ఆ మండల, నియోజకవర్గ ఇన్ఛార్జీల ద్వారా ఏ వ్యక్తి ఏ విధమైన ఆహార అలవాటుతోటి అతను ఒక మరి పోతూ ఉంటే కాలం గడిచిపోతుంది. మరి అప్డేట్ అవుతున్నామా, మీటింగ్ అటెండ్ అవుతున్నామా అనేది కూడా చూసుకుంటే ఒకసారి ఒక మీటింగ్ అనేది మనకు ప్రేరణ కల్పిస్తే దానికంటే ముందు అక్కడి నుండి కూడా మనకు డెవలప్మెంట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మరి మనం ఒక అద్భుతమైన శక్తిగా welcome అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మనం చేస్తున్న వ్యాపారం మరి ఎవరి దగ్గర కూడా ఒక అందరూ ఈ రోజులలో జరుగుతున్న ప్రతిదానికి కూడా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. మీకు మరి మీకు ప్లాట్ఫామ్ మీద కూడా మన డిజిటల్ అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇటు వాట్సాప్ దాని ఛానల్లో మరి ఇన్ఫినిటో చేస్తున్న సర్వీస్లో కూడా మనమంతా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ప్రతి జిల్లాలో కూడా మన జోనల్ ఆఫీస్, జోనల్ హెడ్ ద్వారా మరి ఆ జిల్లాలో మొత్తము వర్క్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ విధమైన వర్క్ స్టైల్ను ముందు తీసుకెళ్ళడం ఇది ఒక గొప్ప సువర్ణావకాశం అని కూడా తెలియపరుస్తూ ఈ లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. అందరూ బాగుండాలి, అందులో మనం మనం ఉండాలి అనే నినాదంతో లోకల్ వ్యాపారకు బచావ్, లోకల్ సమాజ్కు బచావ్, లోకల్ యూత్కు బచావ్, అందరి శ్రేయోభిలాషిని అన్నట్టు. ఇకపోతే మన వ్యాపారాల్లో good morning to good night ప్రొడక్ట్స్లో ఈ విధంగా మన ఒక్క పార్టీషన్ ఇన్సర్ట్ చేస్తే ఏ రోజైతే మనం మన వ్యాపారంలో అప్డేట్ అయి ముందుకెళ్తామో అప్పుడే మన వ్యాపార అభివృద్ధి కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం శ్రేయోభిలాష్ లేదని అనుకోవాల్సిన అవసరం లేదు. మరి ఈ లైవ్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, మీరంతా ఈ లైవ్ కార్యక్రమంలో పాల్గొని కొత్త అప్డేట్స్ తెలుసుకున్న మీ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. జై జవాన్, జై కిసాన్.